నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు వివిధ రూపాల్లో కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాలు కూడా ఉంటాయి. బంధువుల నుండి, స్నేహితుల నుండి వివిధ రూపాల్లో ముఖ్య సమాచారాలు అందుకుంటూ ఉంటారు. కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయమవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటము, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. వృషభ రాశి వారు ప్రయత్న కార్యసిద్ధిని పొందుతూ ఉంటారు. అలాగే పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులతో పరిచయాలు ఉంటాయి. సంఘంలో గౌరవాలు ఏర్పడుతుంటాయి. ఆలోచనలన్నీ కూడా కార్యరూపం దాల్చుతూ ఉంటాయి. వ్యాపారస్తులకు లాభాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు పనుల్లో ప్రతిష్టంభన చోటు చేసుకుంటుంది. అయినప్పటికీ కూడా ధైర్యంతో వాటిని అధిగమిస్తూ ఉంటారు. వ్యాపారంలో ఆర్థిక ఇబ్బందులను అధిగమిస్తారు. ఆకస్మిక ప్రయాణాలు కలిసి వస్తాయి. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా తీసుకునేటటువంటి నిర్ణయాలు శుభకరమైనటువంటి ప్రయోజనాలను కలగచేస్తుంటాయి. వివిధ రూపాల్లో విందు వినోదాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. వెంకటేశ్వర స్వామి వారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు కుటుంబ పరంగా కొన్ని రకాల సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా వాటిని అధిగమించాలి. ఖర్చుల రూపంలో వివిధ రూపాల్లో ఏవైతే మీకు ఒత్తిళ్లు ఉంటుంటాయో వాటిని కూడా నెమ్మది నెమ్మదిగా అధిగమించే ప్రయత్నం చేస్తుండాలి. శ్రమతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ప్రయాణాలు చేయవలసిన అవసరాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని అష్టగంధముతో అర్చించండి. సింహరాశి వార్లకు ఈరోజు కొన్ని రకాల సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఆలోచనలు కార్యరూపం దాల్చగలుగుతాయి. వివిధ రూపాల్లో తెలివితేటలను ఉపయోగించవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. అనుకోనటువంటి ఉద్యోగ సంతోషాలు ఉంటుంటాయి. వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేషమైనటువంటి గన్నేరు పుష్పాలతో పూజించండి.
కన్యారాశి వాళ్లకు కుటుంబ పరంగా కొన్ని ఆహ్వానాలు అందుతూ ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో బాధ్యతలు పెరుగుతుంటాయి. వ్యవహారిక విషయాలు పూర్తి అవుతాయి. స్నేహితుల నుండి, బంధువుల నుండి కొన్ని ముఖ్యమైనటువంటి సలహాలు పొందుతుంటారు. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీదళములతో పూజించాలి. తులారాశి వారు ఈరోజు సాధ్యమైనంత వరకు ఎవరితో కూడా వివాదాలకు ప్రయత్నం చేయకూడదు. అలాగే అప్పుల భారాలు పెరుగుతూ ఉంటాయి. అనారోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఆందోళనకు గురి చేస్తుంటాయి. అనవసరమైనటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి చికాకులతో కూడిన ఖర్చులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. పనుల్లో ఆలస్యాలు ఉంటుంటాయి. దగ్గరి వ్యక్తులతో కొన్ని రకాల అనవసరమైనటువంటి వాదనలు చేస్తూ ఉంటారు. ఆకస్మిక ప్రయాణాలు ఉంటుంటాయి. లాటరీలు, జూదములకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. ధనుసు రాశి వాళ్లకు వ్యవహారిక విషయాలు కలిసి వస్తుంటాయి. ఆప్తుల నుండి, శ్రేయోభిలాషుల నుండి మంచి సహకారాలు అందుతుంటాయి. విందు వినోదాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఖర్చుల భారాలు పెరుగుతుంటాయి. వ్యాపారంలో, సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి క్షీరాభిషేకమును నిర్వహించండి. మకర రాశి వారు కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మిక దైవచింతన కార్యక్రమాల్లో అనుకూలతలు పెంచుకుంటూ ఉంటారు. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉంటాయో తిరిగి వాటిని ప్రారంభించుకునే ప్రయత్నం చేస్తుంటారు. విభేదాలు, వివాదాలకు దూరంగా ఉండండి. ఉద్యోగ కార్యక్రమాలను చక్కగా పూర్తి చేయాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుదర్శన స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుదర్శనాష్టకమును పారాయణం చేయటం మంచిది.
కుంభరాశి వాళ్లకు వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆలోచనలు కలిసి వస్తాయి. శుభవార్తలు సంతోషాన్నిస్తుంటాయి. వ్యాపార ఉద్యోగపరమైనటువంటి అభివృద్ధి, పేరు ప్రఖ్యాతులు సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వాళ్లకు ఈరోజు ఆదాయానికి మించినటువంటి ఖర్చులుంటాయి. అదనపు బాధ్యతలు కూడా పెరుగుతుంటాయి. స్వల్ప అనారోగ్యాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ వెంకటేశ్వర స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.